అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta town hall నందు రీజియన్ హాస్పిటల్ రాజమహేంద్రవరం వారిచే ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor Sheikh Waseem Raza Anwari, doctor Mohammed Nihala Asha, doctor Billal Mohammed, doctor Sheikh నిలోఫర్లు రోగులకు ఉచిత రక్త పరీక్షలు, షుగర్, బ్లడ్ యూరియా, రక్తపోటు, బిఎండి, ఎముకల సాంద్రత తెలిపే పరీక్షలు చేసి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. శిబిరంలో వారు మాట్లాడుతూ చాలా మంది ప్రజలు మాకు ఏ విధమైన సమస్యలు లేవని అనుకుంటారని, అటువంటి వారు అధిక రక్తపోటు, అధిక షుగర్, కొలెస్ట్రాల్ వంటి వాటితో ఆకస్మిక గుండెపోటు, న్యూరాలజీ వంటి సమస్యలకు గురవుతున్నారన్నారు. ఇలాంటి ఉచిత వైద్య శిబిరాల వల్ల సమస్యను ముందుగానే పసిగట్టి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చన్నారు. ఈ శిబిరంలో 350 మందికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఎంపీ జిల్లా అధ్యక్షులు కోనా సత్యనారాయణ, మహమ్మద్ రహీం, కరీం, మండిపూడి చంద్రశేఖర్, జగతా రఘువీర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు సహాయ సహకారాలు అందించారు.
మేము ఇప్పుడు మండపేట టౌన్ హాల్లో కలవపువ్వు సెంటర్లో క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు మేము ఈ క్యాంపు చాలా సక్సెస్ఫుల్గా ఒక దాదాపు 200 నుంచి 250 మంది దాకా రావడం జరిగింది. ఇప్పుడే ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే జనాల్లో కొంతమందికి తెలియకుండా షుగరు, బీపీలు, థైరాయిడ్ సమస్యలు, ఎముకల బలహీనత, పళ్ళ సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు ఇవి ముఖ్యంగా ఉంటాయి. కానీ వాళ్ళకి తెలియవు కొన్ని. కాబట్టి ఈ క్యాంప్స్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ క్యాంప్స్లో మనకి వచ్చినప్పుడు ఆ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది, ఆ స్పెషలిస్ట్ చూడటం జరుగుతుంది. ఆ స్పెషలిస్ట్ చూసినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి సమస్యలు బయటకు వస్తాయన్నమాట లోపల.